అర్చిత ప్రీమే సువర్చ చంద్రముద్రికా ఉదా పునరందః అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో
ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. కర్పూరఘోరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం.
కుడికాయలు ముందు పెట్టండి, కుడికాయలు ముందు పెట్టండి.
అన్న ఇక్కడ పెద్దనా ఒక నిమిషం. ఓకే.
ఈరోజు ఆలయ నియోజకవర్గంలో బాహుపేట గ్రామంలో తెలంగాణలో నిజంగా రెండవదిగా ఒక కొత్త టెక్నాలజీ తోటి సీసీ కెమెరాలు వైర్లెస్ వైర్ లేకుండా సీసీ కెమెరాలు ఒక 20 కిలోమీటర్ వరకు కూడా కవర్ చేసేటట్టుగా ఇలా ఎక్స్ఎంపీపీ సీనియర్ నాయకులు శ్రీశైలం గారి ఆధ్వర్యంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులందరూ కలిసి కూడా ఒక మంచి గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఆలేరుకు ఒక పేరు తెచ్చే విధంగా తెలంగాణ స్టేట్లోనే రెండవదిగా వైర్లెస్ సీసీ కెమెరాలు బిగించడం, దీనికి పెద్దలు డీసీపీ గారు, ఏసీపీ గారు, సిఐ గారు, పోలీస్ మిత్ర బృందం, అదేవిధంగా మండల నాయకులందరి ఆధ్వర్యంలో ఆలేరులో ఒక రోడ్ మోడల్గా ఈ బాహుపేట గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా గ్రామాలలో కూడా ఇలాంటి సీసీ కెమెరాలు బిగించడానికి వాళ్ళందరికీ ప్రోత్సహిస్తూ, ఒక్క సీసీ కెమెరా 10 మంది పోలీసులతో సమానం. అంటే అంత నిఘా ఉన్నటువంటి సీసీ కెమెరాలు ఇప్పటిదాకా అన్ని వైర్లతో ఉంటే కోతుల పెడదా అక్కడ గాలి దుమారులకు అవి కొంచెం డిస్టర్బ్ అయి ఉండే, ఎలాంటి వైర్ లేకుండా ఇలా సీసీ కెమెరా పెట్టడం నిజంగా మా ఎంపీ గారిని అభినందిస్తూ, ఈ గ్రామాన్ని ఆలేరు నియోజకవర్గం అన్ని గ్రామాలు ఆదర్శంగా తీసుకోవాలి. దాంతోపాటు ఇక్కడ మన వాటర్ ప్లాంట్ కూడా ఖరాబ్ అయిందంటే 4 లక్షలు ఇచ్చి వాటర్ ప్లాంట్ కూడా ఓపెన్ చేసి ఇక్కడ కుమ్మరిగూడెం, అదేవిధంగా బావుపేటలో కూడా, యాసోద్గూడెంలో కూడా వాటర్ ప్లాంట్లు బిగించడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వచ్చిన 7 నెలలనే అభివృద్ధిలో దూసుకుపోతున్నాం. అందులో ఆలేరు అందరి సహకారంతో మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, మా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మా ఈ ప్రాంత అభివృద్ధి దాత మంత్రివర్యులు ఆర్ఎండ్బి మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో ఇప్పటికీ 100 కోట్ల దాకా రోడ్లకు కూడా నిధులు తీసుకురావడం జరిగింది. ఆలేరును ఈ 10 ఏళ్ళు అభివృద్ధి విస్మరించారు కాబట్టి ఈ ఇందిరమ్మ పాలనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన ఆలేరును అన్ని విధాలు అభివృద్ధి చేస్తానని చెప్పి ఏదైతే మాట ఇచ్చినో ఆ మాట నిలబెట్టుకోవడానికి అందరి సహకారంతో ఆర్నిశలు కృషి చేస్తున్నా. అందులో భాగంగా మా మంత్రివర్గం కూడా అందరూ సహకరించి ఆలేరుకు నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి అందరి సహకారంతో ఆలేరు అభివృద్ధి చేస్తాం.